హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇదేంటంటే మనం బాసర వెళ్తున్నాం. బాసర వెళ్ళే దోవలో ఇక్కడ ఉడిపి హోటల్ వచ్చింది. ఆ ఉడిపి హోటల్లో టిఫిన్ చేసి ఇప్పుడు మనం మళ్ళీ బాసర వెళ్తున్నాం. ఓకేనా? అక్కడికి వెళ్ళాక మళ్ళీ కలుద్దాం. ఇదిగో హోటల్. ఈ హోటల్ ఏదో ఊరు ఇది. ఈ ఊర్లో హోటల్ దగ్గర ఆగి టిఫిన్ తినేసి మళ్ళీ ఇదే మా కారు, ఈ కారులో వెళ్ళిపోతున్నాం. అక్కడికి వెళ్ళాక మళ్ళీ చూపిస్తాను మీకు బాసర.
ఎండలేదు.
అయ్యో, వీడియో వచ్చేస్తాం. ఫిదా సినిమా చూసాం కదా, ఆ సినిమా
ఇప్పుడు మనం బాసరకు వెళ్తున్నాం కదా, బాసరకు వెళ్తున్న దోవలోనే ఫిదా సినిమా తీసిన ఊరు ఉందన్నమాట, బాన్సువాడ. దాన్నే మీకు ఇలా చూపిస్తున్నాను. ఇక్కడ లోపలికి వెళ్తే ఊర్లో షూటింగ్ అది జరిగింది. మేము హైవే మీదనే వెళ్ళిపోతున్నాం అనమాట. కానీ కొన్ని చూపించాను, డ్రైవర్ చెప్పిన మాటల్లోనే మీరు విందరు కానీ, ఓకేనా?
వెళ్తుంటే ఇంకా ఊరు ఉంటుంది. మనం హైవే మీదే ఉన్నాము. లోపలికి వెళ్దాం, చూద్దాం. ఆ పైనుంచే వెళ్తాం మనం బాసరకి.
దారి బాబోయ్.
పెద్దగానే ఉంది ఇది ఊరు, చాలా పెద్దగానే ఉంది బాన్సువాడ.
మన ఇంటి భోజనం, వెజిటేరియన్ ఫుడ్ రైస్
ఆ లోపలికా
అలా.
ఆ! అది ట్యాంక్ బండ్ లెక్క కనిపిస్తది చూడండి. ఆ! అక్కడ ఇంకా ఇల్లులు ఉన్నాయి విలేజ్.
విలేజ్ చిన్న పాత ఊర్లాగా ఉంటుంది.
ఆ! అక్కడ లోపల లోపల.
ఓల్డ్ ఓల్డ్, అవునవును, ఓల్డ్ టౌన్ అలా.
ఆ లోపలికి వెళ్తే కొంచెం అలా బయట నుంచి మీ వీడియోలో కనపడదు కానీ అక్కడ కనబడుతుంది ట్యాంక్ బండ్ లాగా.
ఆ!
అది అదిగో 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 అది కనపడిందో లేదో కానీ
అక్కడ తీసింది.
ఆ!
మీకు దీంట్లో కనబడుతుంది. నాకైతే కనపడింది. అక్కడంతా షూటింగ్ చేశారంట. అయిపోయింది ఇంకా బాన్సువాడ ఊరు కోసుకొచ్చేసాం. ఇప్పుడు మనం బాసరకి వెళ్ళిపోదాం. అక్కడ కలుద్దాం మళ్ళీ.
ఓహో, వీళ్ళు వినాయకుడిని ఇక్కడే నిమజ్జనం చేస్తున్నారా?
చేసామండి గోదావరి నదికి.
ఇలాగా బ్రిడ్జి మించా?
ఇదిగో గోదావరి నది, అక్కడ టెంపుల్ కనపడుతుంది చూడండి.
బ్రిడ్జి మించి నిమజ్జనం చేస్తారు. అది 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 గుడి.
అక్కడికే మనం వెళ్తున్నాం. గోదావరి నది అది. ఇక్కడ నిమజ్జనాలు జరుగుతున్నాయి.
ఇటువైపు కనబడు.
గోదావరి పుట్టుక నాసిక్ కలిసింది అక్కడ. మన ఎక్కడ నరసింహస్వామి కోవెల ఉంది, అదేంటిది రాజుల దగ్గర అంతర్వేది, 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 అంతర్వేది అక్కడ చూసాం.
పిఠాపురం అంతర్వేద.
మొత్తం
ఇది మధ్యస్థమా?
ఆ!
ఇది మధ్యస్థం, ఆల్మోస్ట్ సెంటర్ అనుకోలే.
కొస ఎక్కడుంది?
అంతర్వేది,
అంతర్వేది.
అంతర్వేదిలో కలుస్తుంది. నాసిక్లో పుట్టి, నాసిక్లో పుట్టి అంతర్వేదిలో కలుస్తుంది సముద్రం దగ్గర. మధ్యలో ఈ ఇది దాదాపుగా మధ్య ప్రాంతం అనుకో.
ఎంతైందంటే మేము పొద్దున్న 8ంటికి బయలుదేరాం కార్లో. మేము కార్లో వచ్చాం. అందుకోసం పొద్దున్న మణికొండ నుంచి 8ంటికి బయలుదేరితే ఇక్కడికి 12:30 అయింది మేము వచ్చేటప్పటికి. లోపలికి వెళ్ళి దర్శనానికి అందరూ దర్శనాలు ఉన్నాయి, దర్శనం చేసుకుని వస్తాం. లోపల తీయగలిగితే తీస్తా గుడి లోపల, లేకపోతే బయట నుంచి దేవుడిని చూపిస్తాను మీకు.
గుడి దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ నుంచి ఇంకా సెల్ ఫోన్లో పట్టుకెళ్ళనివ్వట్లేదు, అక్కడ ఆపేస్తున్నారు. అందుకే ఇక్కడ పెట్టేస్తాను. బయట నుంచి మీకు గుడి అది చూపిస్తాను. లోపలికి వెళ్ళి మీ అందరి గురించి కూడా నేను దండం పెట్టుకుంటాను. అందరం బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని. ఓకేనా? గుళ్ళో వెళ్ళొచ్చామండి, దర్శనం బాగా జరిగింది. అగో అక్కడే గర్భగుడిలోనే అమ్మవారు ఉంటారు. చాలా బాగా జరిగింది దర్శనం. గబగబా వెళ్ళొచ్చేసాము, ఎవరు అంత రష్ ఏం లేదు. గుళ్ళో అమ్మవారు ఎలా ఉంటారో ఇక్కడ ఫోటో తీసి పెట్టారని సేమ్ అమ్మవారు అలాగే ఉంటారు. చూడని వాళ్ళకి చూపిస్తున్నాను, చూసిన వాళ్ళకి పర్వాలేదు. అక్షరాభ్యాసాలు అవి చేసిన టైంలో అక్కడ ఫోటో అది పెట్టారనమాట. అగో మళ్ళీ గుడినే చూపిస్తున్నాను, అక్కడి నుంచి దండం పెట్టుకోండి మీరు అందరూ. ఆ పక్కనే సరస్వతి పెద్ద విగ్రహం ఉంది, అక్కడ దాకా మేము వెళ్ళలేదు, దండం పెట్టుకుని వచ్చేసాం.
ఉన్న ప్రదేశాలు అనమాట. గుడి చుట్టూ ప్రదేశాలు చూపించగలను కానీ గుడి లోపల అమ్మవారిని మాత్రం మీకు చూపించలేకపోయాను. చాలా బాగుంది దర్శనం, బాగా అయ్యింది మాకు కూడా. ఈజీగా దర్శనం టపటప వెళ్ళాం, చేసుకున్నాం, వచ్చేసాం. ఇప్పుడు ఈ షాప్లో చూద్దాం ఏమేమి ఉన్నాయో.
120 రెండింటి కలిసి 120.
క్లారిటీ లేదురా, ఇక్కడ క్లారిటీగా ఉంది.
అక్కడ అది
అవే వ్యాస మహర్షి మందిరం ఉంది అక్కడ, ఆయన వెళ్తున్నారు. ఇక్కడ పసుపు రాసి బొట్టు పెట్టి లోపలికి దేవుడి దగ్గరికి వెళ్ళాలా?
ఇలా
అలా ఈవిడ రాస్తారు ఇక్కడ పసుపు కుంకుమ. ఎవరికి తోచినంత వాళ్ళు ఇవ్వచ్చు. పసుపు వేసుకుని దేవుడి దగ్గరికి వెళ్ళచ్చు.
పెట్టుకొని పోతే మీకే పుణ్యం.
నేను వెళ్ళేటప్పుడు చూడలేదు, అందుకే వచ్చేటప్పుడు చూసి రాయించుకున్నాను. ఆవిడకి కొంచెం డబ్బులు ఇచ్చాను అనమాట. ఎంత ఇచ్చానో గుర్తులేదు కానీ కాళ్ళు పట్టుకుని రాశారు కాబట్టి బాగానే ఇచ్చాను. ఇచ్చి ఆవిడ కూడా రాయడానికే కూర్చున్నట్టు కూర్చున్నారనమాట. పుణ్యం, ఎంతమంది ముత్తైదుల కల్లా రాస్తున్నారో ఆవిడ పెద్ద ఆవిడ చేతుల మీదుగా నేను రాయించుకున్నాను.
అలా చేశాను. ఓకేనా? ఇది వేదవ్యాస ఆలయం. వ్యాస మహర్షి శివలింగం రెండు ఉన్నాయి ఇక్కడ. గుడి చుట్టూతో అలా ఉంది. బాగుంది వ్యాస మహర్షి గుడి. ఇక్కడ అన్ని బయట అన్ని షాపులు ఉన్నాయి, లోపల రెండే షాపులు ఉన్నాయి. మరి వాళ్ళు తెరవలేదేమో తెలియదు కానీ ఇక్కడ మాత్రం బోల్డన్ షాపులు ఉన్నాయి బయట. చిన్నపిల్లలకి సంబంధించినవి, అక్షరాభ్యాసానికి వచ్చే వాళ్ళు చిన్నపిల్లలే కాబట్టి వాళ్ళకి సంబంధించినవన్నీ బయట అన్నీ అమ్ముతున్నారు అంతే. ఇదండి బాసర.
పడితే అక్కడ
అయిపోయింది, వెళ్ళిపోతున్నాం రిటర్న్.
అంటే రుద్రాక్షలో రకాలు ఉన్నాయి. ఏక.
బాసర నుంచి గుడి అక్కడెక్కడో ఉంది, అక్కడెక్కడో ఉంది.
రుద్రాక్ష ద్విముఖ.
ఇక్కడికి గోదావరి ఒడ్డు ఉందన్నమాట. అక్కడికి వచ్చాం. వెళ్ళేటప్పుడు వెళ్ళలేదు మేము, వచ్చేటప్పుడు రిటర్న్లో వస్తున్నాం. ఇక్కడ గుర్రం కూడా ఉంది చూడండి. ఇక్కడ స్నానఘట్టాలు, గోదావరి నది ఉందన్నమాట. ఇక్కడ స్నానాలు అవి చేసేవాళ్ళు స్నానాలు చేసుకుని అన్నీ చేసుకుంటారు. అదిగో ఇక్కడ కూడా సరస్వతీదేవి దీవిస్తున్నట్టు శివలింగంపై వేస్తున్నట్టు ఉన్నారు. అదిగో ఇదిగో గోదావరి నది దగ్గరికి వచ్చేసాం.
బాసర గోదావరి.
బాసరలో గోదావరి. ఇక్కడ పూజలు కూడా చేసుకుని
అక్కడ పూజలు అవి చేసుకుని సరస్వతీదేవికి కుంకుమ అదే సమర్పించుకుని కుంకుమ పసుపు అలా పూజలు చేసుకుంటున్నారన్నమాట. నేను నీళ్ళు జల్లుకుని వచ్చాను. ఇక్కడ మా వారికి దిగుతుంటే తీసానా, మా వారి స్కిల్స్ చూడండి, ఎక్కుతుంటే వీడియో తీయి బావా అని చెప్పాను అనమాట నేను. ఆయన స్కిల్స్ చూడండి ఎలా అడ్డదిడ్డంగా తిప్పేశారు. నేను ఏంటండి ఇలా తిప్పేస్తున్నారు అని అడుగుతున్నాను అనమాట. తిప్పేకే బాబు పోయింది అంతా అని చెప్తున్నాను అనమాట. మొత్తం పోయింది అని చెప్పాను అనమాట. షార్ట్ వీడియోలో తీయమన్నా.
ఉన్నారు చూడండి. గోదావరి నది ఒడ్డున అనమాట. పెద్ద శివలింగం, సరస్వతీదేవి, గోదావరి చుట్టూతో గోదావరి కనబడుతుంది.
అయిపోయిందండి. ఇంకా సరస్వతీదేవి గుడికి బాసర నుంచి ఇంకా బయలుదేరాం. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ వేరే గుడిలో మళ్ళీ కలుద్దాం. ఆ గుడి పేరేంటో మీకు నేను చెప్పను, నా వీడియో ద్వారానే మీరు తెలుసుకోండి. నెక్స్ట్ వీడియో అదే రాబోతుంది, ఓకేనా? అంతదాకా మీరేం చేయాలి, నాకు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ పెట్టి శుభ్రంగా అన్నం తిని హాయిగా నిద్రపోండి. మధ్యాహ్నం చూస్తే మధ్యాహ్నం, రాత్రి చూస్తే రాత్రి.